Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినమును అనుగ్రహించిన దేవుని నేను ఎంతో స్తుతిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయములో హన్నా అనేటువంటి భక్తురాలు మనకు కనబడుతుంది. హన్నా ఆమె వివాహమై అనేక సంవత్సరములు సంతానము లేక తనెంతో వేదన చెందుతున్నట్లు, తనెంతో దుఃఖపడుతున్నట్లు, మరి ముఖ్యంగా తన భర్తకు ఇద్దరు భార్యలు, మరి ఇంకొక భార్యకు పిల్లలు ఉండడాన, ఈ భార్యకు పిల్లలు లేకపోవడాన మరి మరింత వేదనకు గురైనటువంటి సందర్భం మనకు కనబడతా ఉంది. ఈ భూమి మీద మరి సంతానం అనేది దేవుని బహుమానం, దేవుని భాగ్యం. కొంతమంది కుటుంబాలలో మరి కోటీశ్వరులు, ఆరోగ్యవంతులు కూడా మరి పిల్లలు లేని వారిని చూసి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే బీదవారికి కూడా పిల్లలు లేరు, కానీ బీదవారు ఏమనుకుంటారంటే మాకు బాగా ఎక్కువ డబ్బులు లేవు, మరి ఎక్కువ డబ్బులు ఉన్నట్లయితే మేము హాస్పిటల్స్కి వెళ్ళి ఇక్కడ కాకపోతే ఇంకో చోట, ఇంకో చోట కాకపోతే ఇంకో చోట, అవసరమైతే ఇతర దేశాలకు వెళ్ళి ప్రపంచంలో ఏ మూలాన వైద్యం ఉన్నా మరి అధిక డబ్బులు ఉన్నవారు అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకుంటారు అని ఒక ఆశ, ఒక భ్రమ రెండు ఏలుబడి చేస్తూ ఉంటాయి. అయితే డబ్బు ఉన్నవారు కూడా మరి ఎన్ని వైద్యాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి వారికి సంతానం కలగకపోవడం అనేది ఆశ్చర్యాన్ని గురి చేసేటువంటి సంగతి. అందుకే బైబిల్ ఏమంటుందంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఆ దేవుడిచ్చే బహుమానం కొరకు దేవుని దగ్గర వేడుకోవాలి, దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. అంతకు మించి మనమేమీ చేయలేము. ఈ భక్తురాలి యొక్క జీవితంలో మనకు అదే కనబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి నుండి మీరు చదివితే అధ్యాయం అంతా అదే ఉంటుంది. ఏమండి, ఈమె మరి దేవుని దగ్గర మొరపెట్టుకుంది, దేవా నువ్వు నాకు ఒక కుమారుని దయచేయి. డైరెక్ట్గా గర్భం అవ్వకముందే అడుగుతుంది, నాకు కుమారుని దయచేయి, ఆ కుమారుని కూడా నీ సేవకే ఇచ్చేస్తాను. ఎందుకు అనంటే నేను గొడ్రాలు అనేటువంటి ఒక నింద నా మీద నుండి తొలగిపోవాలి తప్ప ఏదో సంతానము కలిగి ఆ పిల్లల్ని ఈ భూమి మీద ఆ పిల్లలతో ఆనందించి సంతోషించి ఏదో లో లోక సంబంధమైన అతిశయానికి వెళ్ళాలని కాదు, కానీ ప్రభువా నాకు నీవు కార్యం చేయగలవు అనేది నా ఇరుగు పొరుగు వారికి తెలియాలి, ఆ కుమారుడు నీ సేవలో నీ మందిరంలో నిలవాలి అని ఎంతో బలంగా ప్రార్థన చేసింది, కన్నీరు మున్నీరుగా ప్రార్థన చేసింది. అక్కడ చూస్తున్న సేవకుడికే డౌట్ వచ్చింది, ఈమె ఇంతగానో మూలుగుతుంది అంటే ఏమైనా మత్తురాలై ఏమైనా మద్యము త్రాగి వచ్చిందా అని అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారే అన్నాడు, ఏమ్మా ఏంటి ఏమన్నా మద్యం సేవించి వచ్చావా అని. అప్పుడు ఆ తల్లి చెప్పింది, లేదు లేదు పాస్టర్ గారు, నేను నా హృదయంలో వేదన, నా హృదయంలో ఉన్న బాధ, నా హృదయంలో ఉన్న ఏమండి ఈ శోధనంతా కూడా, ఈ యొక్క కన్నీరంతా నేను దేవుని దగ్గర పెట్టుకుంటున్నాను. నా దేవుడు నాకున్నటువంటి దుఃఖాన్ని తొలగించాలి, నా మూయబడిన గర్భము దీవించి నాకు సంతానం ఇవ్వాలి అని దేవుని దగ్గర ప్రార్థన చేసినట్లుగా చూస్తాం. అక్కడ రాయబడింది, దేవుడు హాన్నాను జ్ఞాపకం చేసుకొనెను. వారు భార్య భర్తలు వారు ఏకమైనప్పుడు హన్నాను జ్ఞాపకం చేసుకుని, ఆమె ప్రార్థన జ్ఞాపకం చేసుకొని దేవుడు ఆమెను కనికరించి ఆమెను ఆశీర్వదించి ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుని పేరు సమూయేలు. ఆ కుమారుని మరలా తీసుకొచ్చి దేవుని మందిరంలో సేవ కొరకు విడిచిపెట్టేసింది. తర్వాత ఇంకా సంతానం ఆమె పొందుకుంది. Praise the lord. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప సంగతి ఇది. మూయబడిన గర్భమును తెరిచినటువంటి దేవుడు, ప్రార్థన ఆలకించి జవాబిచ్చినటువంటి దేవుడు. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరులారా, ప్రభువు నమ్మదగిన వాడు. మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ ఇరుగు పొరుగు వారిలో కానీ సంతానము లేక కృంగిపోతున్న వారుంటే చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, ప్రభువుకు అప్పగించండి. ప్రభువు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రీతికి చెప్పడానికి చాలామంది సంతానం పొందిన వారు ఉన్నారు. మా చర్చికి వచ్చిన వారు దరిదాపు ఏమండి పంతొమ్మిది ఇరవై మంది పైనే మరి ఈ రీతిగా పిల్లలు ఆలస్యమైన వారు మరలా పిల్లలు పొందుకున్న వారు ఉన్నారు. మరి దేవుడి కృప అది. మేమైతే కనులారా చూసి సంతోషించాము. మీరు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుని మేలులు పొందండి. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నిన్ను వేడుకుంటున్నాను. కృప చూపండి, కనికరం చూపండి, మీ సన్నిధి దయచేయండి. మీ అద్భుతం, మీ ఆశ్చర్య కార్యాలు ప్రజలు అనుభవించడానికి, నీ మీద నమ్మకం కలగడానికి, వారు రక్షణ పొందడానికి నాయన నా తండ్రి నువ్వు శక్తిమంతుడైన దేవుడు అని, నిజమైన దేవుడు అని ప్రజలు గుర్తించగలిగినట్లు మీ సహాయం ఇవ్వండి. యేసునామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. Amen. Thank you. God bless you.